ఏంటి మీ విధానం ఏంది? ఎవరైనా మిమ్మల్ని విమర్శిస్తే ఉన్నమాట అంటే మీరు బెదిరిస్తారా? అంటే భయభ్రాంతులకు గురి చేయడమే మీ విధానమా? ఇటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆమోదిస్తారా? ఇదేనా కాంగ్రెస్ నాయకత్వం ప్రజలకు చెప్పదలుచుకున్నది? కాంగ్రెస్ పార్టీ విధానం ఏంటంటే మిమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తారు, బెదిరింపులకు గురి చేస్తారు. ఇవాళ సమాజం కూడా గమనిస్తుంది, ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. డెఫినెట్గా చట్టం తన చర్యలు తీసుకుంటుంది. వారు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు, విచారణ జరుపుతారు. డెఫినెట్గా నిందితులు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అంటే ఈ రకమైనటువంటి పద్ధతులు మంచివి కావు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న మిగతా నాయకులు కూడా ఆలోచించుకోవాలి. మీరు ఏం మెసేజ్ ఇస్తుండ్రు? పదవులు ముఖ్యమా, ఈ ప్రజాస్వామ్యం ముఖ్యమా? ప్రజాస్వామ్యంలో ఇటువంటి విధానాల్ని ప్రజలు హర్షిస్తారా? కాంగ్రెస్ పార్టీ ఇటువంటి దాన్ని ప్రోత్సహించదలుచుకుందా? దాసోజు శ్రవణ్ మీద నిన్న జరిగినటువంటి ప్రయత్నాన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. పోలీసులు న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. Thank you. నమస్కారం. కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులకు మూడు గంటల కరెంటు చాలునని మాట్లాడి ఇవాళ కుడిదిలో పడ్డ ఎలకలాగా కొట్టుకుంటా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఏమైపోయిందంటే దాని నుంచి బయటకు రావడానికి విషయాన్ని పక్కదో పట్టించే ప్రయత్నం చేయడము, విషయాన్ని మళ్లించేటువంటి ప్రయత్నానికి కాంగ్రెస్ పార్టీ పాల్పడుతూ ఉంది. ఇవాళ స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం చిన్న సన్నకారు రైతులు ఉన్నారని, మూడెకరాల లోపు భూమి ఉన్న వాళ్ళు ఉన్నారని, ఎకరానికి గంట కరెంటు చాలు, మూడు ఎకరాలు పారించడానికి మూడు గరం మూడు గంటల కరెంటు చాలని చెప్పి స్వయంగా రాష్ట్ర పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, తర్వాత బాయిల కాడ బోర్ల కాడ మేము మీటర్లు పెడతాం, ఎనిమిది గంటల కరెంటు చాలు అని అద్దంకి దయాకర్ గారు మాట్లాడారు. మరో అధికార ప్రతినిధి కాంగ్రెస్ పార్టీకి చెందిన సుజాత గారు ఏం మాట్లాడినారంటే, సోనియా గాంధీ గారు ఉచిత విద్యుత్తుకు విధానానికే వ్యతిరేకము అని మరో కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి సుజాత గారు మాట్లాడినారు. ఏమైపోయింది? కాంగ్రెస్ పార్టీ తన యొక్క నిజ స్వరూపాన్ని బయట పెట్టుకుంది. రైతుల పట్ల ఆ పార్టీ విధానం ఏందో ఈరోజు బయట పెట్టుకుంది. రేవంత్ రెడ్డి గారేమో మూడు గంటలు చాలంటాడు, ఉచిత కరెంటుకు మా సోనియా గాంధీ గారు వ్యతిరేకం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి సుజాత గారు చెప్తారు. కాంగ్రెస్ పార్టీ మరో అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్ గారు ఎనిమిది గంటల కరెంటు చాలు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బోరు బావుల దగ్గర మీటర్లు పెడతామని అద్దంకి దయాకర్ గారు చెప్తారు.
ఈరోజు రైతు వ్యతిరేక వైఖరిని, రైతుల పట్ల తమకున్నటువంటి అభిప్రాయాలను చెప్పిన కాంగ్రెస్ పార్టీ ప్రజా ఆగ్రహానికి గురైతా ఉంటే, రైతులందరూ తిరగబడతా ఉంటే, ఈరోజు ఏమైపోయిందంటే ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటే అన్నట్టు కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారినో టీఆర్ఎస్ పార్టీని విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు. విద్యుత్ విషయంలో కేసీఆర్నో టీఆర్ఎస్ పార్టీని ఎవరినో విమర్శిస్తే సూర్యుడి మీద ఉమ్మేసినట్టే అది. ఎందుకంటే ఈ దేశంలో, మన రాష్ట్రంలోనే కాదు, ఈ దేశములో రైతులకు ఇంత నాణ్యమైన ఉచిత విద్యుత్ ఇచ్చిన ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి పేపర్ క్లిప్పింగ్లు, ఆరు గంటలు ఒక అబద్ధం, ఆరు గంటలు ఒక అబద్ధం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు ఆరు గంటలు కూడా వస్తలేదు, ఆరు గంటలని చెప్పిన మాట ఒక అబద్ధం అని అప్పటి ప్రముఖ పత్రికలు రాసిన వార్త. ఇకపోతే పంట కరెంటుకు సర్కారు స్విచ్ ఆఫ్, పంట కరెంటుకు సర్కారు స్విచ్ ఆఫ్ అంటే రైతులకు కరెంటు విషయంలో చేతులు ఎత్తేసిన ప్రభుత్వం. ఇకపోతే చేలకు చీకట్లు, చేలకు చీకట్లు అంటే ఇప్పటికే వ్యవసాయానికి విచ్చలవిడిగా కోతలు, కొన్ని ప్రాంతాల్లో మొత్తానికే సరఫరా ఆగిపోతుంది. రైతులకు కేవలం నాలుగైదు గంటల కరెంటే వస్తుంది, వ్యవసాయానికి నాలుగైదు గంటల కరెంటే వస్తుంది. ఎప్పుడు? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు రైతులకు కేవలం నాలుగైదు గంటల కరెంటే వస్తుంది. ఇకపోతే